ఈరోజు కాల్షియమ్స్, ప్రోటీన్స్, వైటమిన్స్ పుష్కలంగా ఉండే మన ఇండియన్ వైటమిన్ బార్ గురించి నేను ఈరోజు చెప్తాను. మనం షాప్లోకి వెళ్ళి ఏవేవో వైటమిన్ బార్స్ 50 రూపీస్, 60 రూపీస్, 100 రూపీస్ ఉంటాయి. యోగా బారు, విటమిన్ బారు, విరాట్ కోహ్లీ తినే ఏదో బారు అని చూపిస్తూ ఉంటారు. దాని వాళ్ళని మించిన ప్రోటీన్ ఫుడ్ ఇదనమాట. ఇవి అన్ని కాల్షియమ్స్, విటమిన్స్, ఫైబర్స్ అన్నీ ఉన్న ఇవి నువ్వు లడ్డు అండ్ పల్లి లడ్డు అనమాట. ఇవి ఎస్పెషల్గా ఎముకలకు చాలా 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 మంచిదన్నమాట. మంచి పిల్లలకు సాయంత్రం పూట, సాయంత్రం ఇంటికి రాగానే ఇవి ఈ నువ్వు లడ్డులు కానీ ఈ పల్లి లడ్డులు ఇచ్చారనుకోండి, చాలా ఇమ్యూనిటీ బాగా వాళ్ళని ఎనర్జీ మళ్ళీ వాళ్ళకి అలసిపోయిన వాళ్ళకి ఎనర్జీని ఇస్తుంది. సాయంత్రం పూట ఎవరన్నా హస్బెండ్ వైఫ్ ఆఫీస్ నుంచి వచ్చినా ఇవి తిన్నారంటే మళ్ళీ రీయాక్టివేట్ అయిపోతారు. ఇంకోటి ఏంటంటే జీర్ణ వ్యవస్థకి చాలా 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 మంచిది ఈ నువ్వు లడ్డులు, ఈ పల్లీ లడ్డులు అనమాట. సో నువ్వుల్లో చాలా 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 బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా న్యూట్రిషన్స్లో చాలా చాలా రిచ్ ఇన్ న్యూట్రిషన్. ఎస్పెషల్గా ఇంకొకటి ఏంటంటే ఉమెన్కి మ్యాన్స్ట్రువల్ సైకిల్ టైంలో, పీరియడిక్ సైకిల్ టైంలో ఇవి చాలా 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 బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాగా మనం బయట వెళ్ళి ఏవేవో ప్రోటీన్ బార్స్ అవి ఇవి అని కొనుక్కుంటూ ఉంటాం, ప్రిజర్వ్ చేసినవి. ఇలా ఫ్రెష్గా మనం మన ఇంట్లోనే మనం ఎంతో ప్రోటీనియషియస్ రిచ్ వైటమిన్స్ ఉన్న ఇలాంటి లడ్డూస్ చేసి తింటే పిల్లలు రుచిగా రుచిగా కూడా ఉంటుంది, మంచిగా తింటారు, మంచి పోషకాలు కూడా మనకు అందుతాయి. సో ఈ నువ్వు లడ్డు అనేది చాలా చాలా అన్ని స్వీట్స్లలో the best proteinaceous vitamins ఉన్న లడ్డు. కాబట్టి ఇవి ఎప్పుడు మంత్లీ ఒక్కసారన్నా, 2 టైమ్స్ 3 టైమ్స్ అన్నా పిల్లలు, పెద్దలు అందరూ తినచ్చు. సో ఎముకలకి కానీ, పిల్లల ఇమ్యూనిటీకి కానీ, ఉమెన్స్కి కానీ, బోన్స్కి కానీ ఇలా అన్ని విధాలుగా ఈ లడ్డూస్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో మీరు కూడా ఇవి ఇంట్లోనే తయారు చేసుకోండి ఈజీగా. పిల్లలకి ఎప్పుడైనా చాక్లెట్స్ కానీ ఇంకొకటి ఇంకొకటి కానీ అడిగినప్పుడు ఈ ప్రోటీన్ లడ్డూస్ ఇవ్వండి, ఆరోగ్యంగా ఉండండి.